దోస్తులు నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఇవాళ వీడియో తీయటానికి కారణం ఏంటంటే, నిన్న మీషోలో దండలు తీసుకున్నాను చూడండి. చూడండి ఎలా ఉన్నాయో. లక్ష్మీదేవి మధ్యలో చుట్టూ ముత్యాలు వచ్చినాయి. ఇవి వచ్చి 3 దండలు వచ్చినాయి, చూపిస్తా ఉండండి. ఇది ఒక దండ, ఇవి వచ్చి నెక్స్ట్ రెండో దండ, ఇది కూడా అలాగే వచ్చింది చూడండి. ఇది వచ్చి 3, మొత్తం 3 సెట్ వచ్చినాయి, 3 దండలు. ఇవి వచ్చి 250 పడ్డాయి నాకు 3 దండలు వచ్చి. చూడండి ఎలాగున్నాయో అన్నీ 3 దండలు. నెక్స్ట్ లాంగ్ దండలు, అంటే షార్ట్ నల్లలు అంటారు కదా, షార్ట్ నల్లలు చూడండి. ఇవి వచ్చి 3 వచ్చినాయి, 110 రూపాయలు పడ్డాయి. మూడు షార్ట్లు వచ్చినాయి ఇట్లాంటివి. 3 షార్ట్లు అయితే నా వల్ల అవుతుంది. ఇవి 2 3 వచ్చినాయి. ఇది చంద్రహారము, అంటే ఇప్పుడు పెద్దోళ్ళు అంతకుముందు చంద్రహారం అనేవాళ్ళు, ఇప్పుడు ఏమంటారు నాకు తెలియదు. చంద్రహారం ఇది వచ్చి 3 4 స్టెప్పులు వచ్చింది చూడండి. ఒక స్టెప్పు, 2 స్టెప్పులు, 3 స్టెప్పులు, 4 స్టెప్పులు వచ్చినాయి. వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది చూడండి. అటు ఇటు మధ్యలో గజ్జి వచ్చింది, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. ఇది కూడా మీషోలోనే తీసుకున్నా, ఎప్పుడన్నా వేసుకోవడానికి చైను. ఇది వచ్చి 600 దాకా పడింది దోస్తులు. చూడండి ఎంతలా ఉందో. అయితే చాలా బంగారం కూడా ఇంతగా చేయించుకోలేము, పిచ్చిది కాబట్టి లావు వచ్చింది, బాగుంది. ఇవన్నీ మీషోలోనే తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఏడా షాప్లో తెచ్చుకోలేదు. ఇంకా చూడండి, ఈ మూడో సెట్టు ఇవన్నీ 300 పట్టినాయి. ఇవి వచ్చి 110 రూపాయలు పడ్డాయి 3 దండలు.
ఈ చంద్రహారమే వచ్చి 300 చిల్లర పడింది ఫ్రెండ్స్. అయితే నాకు బాగా నచ్చింది. ఒక చైన్ వేసుకొని ఇది వేసుకుంటే ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. మెడ నిండా ఉంటుంది కాబట్టి చూడండి వేసుకుంటా. ఇలా సైడ్కి లక్ష్మీదేవి అమ్మవారు ఇలా వచ్చింది చూడండి. దండ ఎంత బాగుందో. ఈ ఒక్కదాన్ని చాలు మెడలో వేసుకోవడానికి, ఇంకా ఎక్స్ట్రా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. సరేనా మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకే వీడియో కావాలనో సబ్స్క్రైబ్ చేసి మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు నా చేతనైన వీడియో తీస్తా, ఓకేనా? బాయ్ మరి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.